Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దాసుని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేస్తారు కదా. ఇక కొడుకును అలా చూసి తట్టుకోలేక పారిజాతం చాలా బాధపడుతూ ఏడుస్తూ, అసలు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవర్రా? నా కొడుకుని తలపై కొట్టిందెవరు? వాళ్ళ చేతులు పడిపోను, అది ఇది అంటూ నాలుగు తిట్లు తిడుతుంది. ఇక ఆ తిట్ల దండకం అంతా పక్కనే ఉన్న జ్యోత్స్నకు తగులుతూ అది అసలు తట్టుకోలేక, ఏంటి గ్రాని ఇదంతా, నువ్వు ఇలా తిడితే మాత్రం బాబాయికి నయమవుతుందా ఏంటి అని అంటుంది. అప్పుడే కార్తీక్, అబ్బో బాగానే వరుసలు గుర్తున్నాయే అని అంటే, ఏంటి బావా నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో కూడా అంత వెటకారంగా మాట్లాడుతున్నావు అని అంటే, ఇది వెటకారం కాదు నిజం. ఇంతకు ముందు నువ్వు మాట్లాడిన మాటలకి దాసుమామయ్యని కాశీని వీళ్ళందరినీ చూసిన విధానానికి ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటకి బాబాయ్ అంటూ అంత ప్రేమగా పిలిస్తే ఎవరైనా అలాగే రియాక్ట్ అవుతారు మరి అని కార్తీక్ అంటే, అయ్యో బావా నీ మాటలు నీవి, నా టెన్షన్ నాది. పోలీసులు ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే ఎక్కడ నేను బయటపడతానో, దీనంతటికీ కారణం నేనే అని తెలుస్తుందో అని చాలా టెన్షన్గా ఉంది. నువ్వొకడివి, ఈ గ్రానీ కొడుకేమో పూర్తిగా చావలేదు. అసలు గ్రానీ అన్నట్టు కొట్టింది నన్ను కాదు, అసలు కాపాడింది ఎవరో వాళ్ళని అనాలి. ఇదంతా చూస్తుంటే త్వరలో నాకేదో పెద్ద సమస్య పుంచి ఉందని అర్థం అవుతుంది. ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో కాశీకి ఫోన్ రావడంతో బయటికైతే వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ ఫోను హాస్పిటల్ నుంచి అవడంతో, బిల్ ఇంకా కట్టలేదు సార్, మీరు బిల్లు కట్టకుండా మీ నాన్నగారిని తీసుకుని వెళ్ళిపోయారు, డాక్టర్ గారు కూడా మీకు పర్మిషన్ ఇచ్చారు కదా, మరి బిల్ ఎప్పుడు పే చేస్తారు అని అడిగితే, మా నాన్నగారిని తీసుకుని నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను, ఈవినింగ్ కల్లా బిల్ పే చేసేస్తాను అని చెప్తాడు కాశీ. ఇక సరే అంటూ ఫోన్ పెట్టేసి, ఇప్పుడు ఏం చేయాలి, ఈ డబ్బులు ఎలా అరేంజ్ చేయాలి, బావకి శౌర్య ఆపరేషన్ కోసం ఐదు లక్షలు ఇచ్చేశాను కదా, ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదు, మూడు లక్షలు అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసి అమౌంట్ కావాలని అప్పుగా అని అడిగితే ఎవరి దగ్గర అంత అమౌంట్ లేదని అయితే చెప్తారు. ఇప్పుడు ఎలా అంటూ చాలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే బయటకు వచ్చిన కార్తీక్ ఇదంతా చూసి కాశీ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. వెళ్దాం పద కాశీ అని అంటే, ఎక్కడికి బావా అని అడిగితే, మామయ్య హాస్పిటల్ బిల్ కట్టడానికి, బిల్లు కట్టకుండానే తీసుకొచ్చేసాం కదా అని అంటే, అది బావా అని కాశీ తడబడుతూ ఉంటే, నాకు తెలుసు కాశీ, నేనంతా చూశాను, నీ దగ్గర ఉన్న ఐదు లక్షలు నాకు ఇచ్చేసి ఇప్పుడు మామయ్య హాస్పిటల్ బిల్ ఎలా కట్టాలని నువ్వు అందరినీ అప్పడుగుతున్నావు, నీకన్నా మంచివాడు ఇంకెవరుంటారు, అందుకే నేను చూసుకుంటాను, శౌర్య సంగతి తర్వాత ఏదో ఒకటి చేసి శౌర్యకి మిగతా డబ్బులు అరేంజ్ చేద్దాం, ముందు అందులో నుండి డబ్బులు తీసి మామయ్య హాస్పిటల్ బిల్ కట్టేద్దాం పదా అని చెప్పి కార్తీక్ అంటే, అది కాదు బావా, మరి శౌర్య ఎలా, తనకు కూడా ఇంపార్టెంట్ కదా, నేను ఇంకెక్కడైనా ట్రై చేస్తాను అని అంటే, లేదు కాశీ, ఇప్పుడు లేట్ చేయడం మంచిది కాదు, శౌర్య సర్జరీకి ఇంకా రెండు రోజులు టైం ఉంది కదా, ఈలోపు నేను ఏదో ఒకటి చేస్తాను, ముందు పద అని చెప్పేసి ఇక కార్తీక్ కాశీ ఇద్దరు ఇంటికొచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళి హాస్పిటల్ బిల్ అయితే కట్టేస్తారు. ఇక్కడితో ఒక సమస్య అయితే పరిష్కారం అయ్యింది. మిగతా రెండు లక్షలు కూడా కాశీ చేతికే ఇచ్చేసి, మామయ్య ఆరోగ్యం బాలేదు కాబట్టి ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో తెలీదు, ఇవి నీ దగ్గరే ఉంచు అని చెప్పి ఇచ్చేస్తారు. ఇక ఆ తర్వాత అలా రెండు రోజులైతే గడుస్తుంది. శౌర్య కూ ఒక చోట కూర్చొని కార్తీక్ ఫోన్లో గేమ్ ఆడుకుంటూ సడన్గా కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. కార్తీక్ టైం బాగుండడంతో అప్పుడు దీప ఇంట్లో అయితే ఉండదు. ఇంతలోనే శౌర్యను అలా చూసిన అనసూయ వెంటనే కార్తీక్ అయితే ఫోన్ చేసి చెప్తుంది. వెంటనే కార్తీక్ వచ్చి మీరేం కంగారు పడొద్దు, దీపకి ఈ విషయం చెప్పొద్దు అని కాంచనకి అనసూయకి చెప్పేసి వెంటనే శౌర్యం తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో చూపిస్తే డాక్టర్, నేను మీకు ముందే చెప్పాను కదా, సర్జరీ వీలైనంత త్వరగా చేయాలి, హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని చెప్పాను, మిమ్మల్ని డబ్బులు అరేంజ్ చేసుకోమని కూడా చెప్పాను, మరి ఎందుకు లేట్ చేస్తున్నారు, ఏంటి కార్తీక్ ప్రాబ్లం అని అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక చాలా తడబడుతూ ఉంటాడు కార్తీక్. మీరు ఇలానే లేట్ చేస్తే శౌర్య ప్రాణాలకే ప్రమాదం, అది మీకు కూడా తెలుసు అని చెప్పి ఇప్పటికైతే మెడిసిన్స్ రాసిస్తున్నాను, మీరు ఒకటి రెండు రోజుల్లో సర్జరీ చేయించకపోతే శౌర్య ప్రాణాలకే ప్రమాదం, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి మెడిసిన్స్ రాసైతే ఇస్తారు డాక్టర్. ఇక అవి తీసుకొని శౌర్యం తీసుకొని ఇంటికి వస్తూ కార్తీక్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏం చేయాలి, ముందుగా కాశీ ఇచ్చిన ఐదు లక్షలు కట్టేసి శౌర్యకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మిగతా డబ్బులు ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. అసలు ఏం చేయాలి నేను, నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలి అంటే నేను చేసిందంతా వృధానా, శౌర్య కోసం నా జీవితం మొత్తాన్ని ధారపోశాను, ఇప్పుడు ఇదంతా వృధానా, అంటే ఒక తండ్రిగా నేను ఓడిపోయానా అని అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు కార్తీక్. Thanks for watching.